Hi friends, welcome to Vizag wholesale bedsheets అండి. ఆఫర్స్ అంటే మామూలు స్టాక్ కదండి, 1,35,000 పీసులు వస్తున్నాయండి షాపర్స్ స్టాప్ బ్రాండ్ది. ఇంకా vizag wholesale bedsheets పండగే పండగే. vizag wholesale bedsheets follow అయిన కాళ్ళు ఎత్తుకునేలా చేస్తారండి. ఎవరైనా up to 70%, 80%, 90% up to అని పెడతారు, అది ఫేక్ అండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అంత ఆఫర్స్ ఉండవు. కానీ vizag wholesale bedsheets ఎంఆర్పీలతో సహా ప్రూఫ్తో సహా చూపిస్తారండి. ఇప్పుడు ఎంఆర్పీ చూపిస్తారు చూడండి ఒకసారి. 2749 అండి. చూసారు కదండి, 2749 రూపాయలు అమ్మింది. రేటు చెప్తే సాగిపోతుంది చూడండి. నెక్స్ట్ ఇంకో రేట్ అండి, 1899 రూపాయలు ప్రూఫ్తో సహా. బ్రాండ్ ఏంటో తెలుసు కదండి, షాపర్స్ స్టాప్ స్టైల్ బ్రాండ్ అండి. ఇంకోటి అండి 2349 అండి. చూసారా, ఇలాంటి ఒకటి రెండు కాదండి, ఇవి ఇలాంటి ఆఫర్లు పెడుతున్నానండి. మూడు టాపులు కలిపి ఎంత అనుకుంటున్నారా చెప్పేసి పోతున్నానండి. చూడండి, 2799 మామూలు రేట్లు అండి. ఇలాంటివి ఏ కొన్నా 2000 రూపాయలు కొన్నా, 3000 రూపాయలు కొన్నా, 4000 రూపాయలు ఎంఆర్పి ఉన్నా, ఎంత ఎంఆర్పి ఉన్నా కూడా ఇచ్చబోతున్నా కేవలం మూడు డ్రెస్సులు కలిపి. మూడు డ్రెస్సులు కలిపి ఎంత అనుకుంటున్నారా చూడండి, చూపిస్తున్నా. మూడు డ్రెస్సులు కలిపి కేవలం 1399 రూపాయలకు మాత్రమే. అటువంటివి ఎవరు ఎవరైనా రేట్లు vizag wholesale bedsheets ఇచ్చబోతున్నారండి. మీరు ఫుల్గా వీడియో ఫుల్గా చూడండి. మీకు ఇందులో ఇంకో ఐటెం కూడా చూపించబోతున్నా చూడండి ఎలా ఉందండి. అబ్బా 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 అబ్బా, అంత మంచి ఐటమ్స్ ఇచ్చేబోతున్నాండి. కేవలం మూడు డ్రెస్సులు కలిపి కేవలం 1399 రూపాయలు. 3000 రూపాయలు ఎంఆర్పి ఉన్నా, 4000 రూపాయలు ఎంఆర్పి ఉన్నా, 2000 రూపాయలు ఎంఆర్పి ఉన్నా, 1500 రూపాయలు ఎంఆర్పి ఉన్నా, ఏదైనా మూడు కలిపి కేవలం 1399 రూపాయలు అండి. అలాగే ఇవి లేడీస్కి అండి, స్వెటర్లు అండి. ఏంటంటారు దీంట్లో ఈ మోడల్ని?
అవి హుడీస్.
ఉడీస్ చూసారు కదా, నా పేరు కూడా అన్నారు అది. ఇలాంటి ఉడీస్ ఏంది కేవలం ఇవి కూడా మూడు కలిపి 1399 రూపాయలు ఇచ్చేపోతున్నా. వీటి రేటు కూడా ఎంఆర్పి రేటు చాలా బాగుంటుందండి. చాలా చాలా మోడల్, చాలా చాలా మోడల్ రేట్లు. దీని రేటు కూడా ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. 2300 చూసారు కదండి, 2300, 2499, 2499, 2099 రూపాయలు. అటువంటి ఎంఆర్పీలు ఉన్నవి ఏవైనా 1749, మూడు కలిపి కేవలం 1399 రూపాయలకి ఇచ్చేస్తున్నా. ఇంకా చూసారు కదండి, వీటిలో ఏమంటారన్నా ప్లాజోస్ చూసారు కదా, ఎంత కాస్ట్లీ ప్లాజోస్ అండి.
ప్లాజో.
దీని ఎంఆర్పి రేట్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. 1899 రూపాయలండి. మీరు వీడియో ఫుల్గా చూడండి, ఎంఆర్పీతో సహా ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది అప్ టు 70%, 80%, 90% అని మోసం చేసి అమ్ముతారండి. మనది ఎలాగుందో ఈ రేట్ లాస్ట్లో చెప్పేస్తాం. 1649 రూపాయలు ఎంఆర్పి. ఇది చూడండి, ఇవన్నీ ప్లాజోస్ అంటారు, 1599 ఎంఆర్పి. ఇటువంటి ఎంఆర్పి కలుగుతుంది ఎవరు కూడా ఇవ్వలేరు. కేవలం vizag wholesale bedsheets మాత్రమే ఇవ్వబోతున్నారండి 1399 రూపాయలు. ఇటువంటి ప్లాజాస్ అండి, మూడు ప్లాజాస్ కలిపి షాక్ అయిపోతారండి. రేటు చెప్తే షాక్ అయిపోతారు. చెప్పమంటారా? ఈ వీడియోస్ ఆఫర్స్ ఓన్లీ మన వీడియోని స్టేటస్ పెట్టి వచ్చే వాళ్ళకి మాత్రమే, మిగతా వాళ్ళకి ఎవరు కూడా ఆఫర్ ఇవ్వడం లేదండి. ఇటువంటి బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన ఆఫర్లు కేవలం మూడు ప్లాజాలు కలిపి కేవలం 1099 రూపాయలకి ఇచ్చేపోతున్నాను నేను. మూడు ప్లాజాలు కలిపి 1099కి ఇచ్చేపోతున్నా. ఇంకెందుకు ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటున్నా కోరుకుంటూ ఇట్లు మీ vizag wholesale bedsheets. నాది కదా మనందరిది. మన వీడియోస్ రెగ్యులర్గా చేయండి. ఈ ఆఫర్ వచ్చి 20 తారీఖు మొత్తం అన్ని లొకేషన్లో ఉండబోతున్నాయి. లొకేషన్స్ కావాలంటే బయోలో ఉన్నది. ఇంకెందుకు catch it friends. Thank you guys.